పైకి రాని సాయంత్రం కూర్చోండి.
కూర్చోండి మా. భారతి కూర్చోండి.
ఝాన్సీ లక్ష్మీనామదేవ్య గుజ్జల గోత్రోద్భవస్య శ్రీరామనామదేవ్య లీలావతి నామదేవ్య నవీన్ కుమార్ నామదేవ్య విష్ణువర్ధన నామదేవ్య గోకుల్ నామదేవ్య లక్ష్మీదేవం నామదేవ్య తాటిపల్లి గోత్రోద్భవస్య రాజమనోహర నామదేవ్య మోక్షిత్ రావు నామదేవ్య తేజస్వి నియస్విరాజ్ నామదేవ్య
మోక్షిత్ నిహస్వి రాజ్. నిహస్వి రాజ్. సాత్వాడే.
సాత్వాడ గోత్రోద్భవస్య భాస్కర నామదేవ్య గంగాదేవి నామదేవ్య రమాదేవి నామదేవ్య నతాశా నామదేవ్య శివరాం రాజు నామదేవ్య నాగరాజు నామదేవ్య
రమాదేవి.
మల్లెల గోత్రం.
మల్లెల గోత్రోద్భవస్య మనూషా నామదేవ్య మల్లికార్జున నామదేవ్య భువనేష్ గోత్రోద్భవస్య గోపాల నామదేవ్య కృష్ణవేణి నామదేవ్య
మనోజ. మల్లికార్జున.
సుధీర్ కుమార్.
సుధీర్ కుమార్ నామదేవ్య కల్పనా నామదేవ్య అనిల్ కుమార్ నామదేవ్య మరారి గోత్రం మరారి గోత్రోద్భవస్య స్వామి నామదేవ్య హనుమంతమ్మ నామదేవ్య బ్రహ్మకుమార నామదేవ్య అయోధ్య గోత్రోద్భవస్య రవి నామదేవ్య గాయత్రి నామదేవ్య భూషణ్ నామదేవ్య ధీరజ్ నామదేవ్య
అయోధ్య గోత్రం. రవి. గాయత్రి. పూజన్. ధీరజ్.
గుజ్జుల.
గుజ్జుల గోత్రోద్భవస్య హనుమన్న నామదేవ్య సరోజా నామదేవ్య వంశీ నామదేవ్య శిల్పా నామదేవ్య ఇంకా కొట్టెల్ల గోత్రోద్భవస్య రాజేశ్వరి నామదేవ్య శివరాం కుమార నామదేవ్య తెలవాయి గోత్రోద్భవస్య వెంకటరమణం నామదేవ్య సురేష్ నామదేవ్య అంజలి నామదేవ్య నిశాన్ నామదేవ్య మోక్షిత్ నామదేవ్య వెంపెల్ల గోత్రోద్భవస్య అలివేలమ్మ నామదేవ్య జలపతి నామదేవ్య విజయలక్ష్మి నామదేవ్య మంజునాథ నామదేవ్య కాళిక గోత్రోద్భవస్య హరినాథ్ నామదేవ్య
సరోజ.
నల్లమ్మ.
నల్లమ్మ నామదేవ్య గంగమ్మ నామదేవ్య పురుషోత్తమ నామదేవ్య తేజ తేజ నామదేవ్య సాయి నామదేవ్య అంతేనా? అడ్డాల మహేష్ గోత్రోద్భవ గోత్రం అడ్డాల మహేష్ గోత్రోద్భవస్య మహేష్ నామదేవ్య నాగమ్మ నామదేవ్య ధనంజయ నామదేవ్య
పార్వతి.
పార్వతి నామదేవ్య రూపా నామదేవ్య మంజు నామదేవ్య అంతేనా?
రూప. బర్రగోత్రం. కారుణ్య.
కారుణ్య గోత్రమా? కారుణ్య గోత్రోద్భవస్య లక్ష్మణ నామదేవ్య ప్రభావతి నామదేవ్య గీతా నామదేవ్య అమృత నామదేవ్య బర్ర గోత్రోద్భవస్య చెన్నకేశ్వర నామదేవ్య గాయత్రి నామదేవ్య సరళ నామదేవ్య
ప్రభావతి. గీత. గీత. అమృత. బర్రగోత్రం. చెన్నకేశ్వర్లు. గాయత్రి. సరళ. రాఘవేంద్ర. రాఘవేంద్ర.
రాఘవేంద్ర గోత్ర రాఘవేంద్ర నామదేవ్య అంతేనా? గన్నెర్ల గోత్రోద్భవస్య జి నాగభూషణ నామదేవస్యాం.
జి నాగభూషణం. కృష్ణవేణి.
కృష్ణవేణి నామదేవస్యాం.
వినీత్ యాదవ్.
వినీత్ యాదవ్ నామదేవస్యాం.
హరితవర్షిణి. హరితవర్షిణి.
హరితవర్షిణి నామదేవస్యాం. అంతేనా?
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ముందుగా విజయవాడ నందు కృష్ణా డిస్టిక్, గుంటూరు అవన్నీ కూడా వర్షాలతో చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మనము ఎవరైనా ఆర్థిక సాయం చేయాలన్నా ఇక్కడ ఒక హుండీ పెడతాము. దాని ద్వారా పరిటాల సునీతమ్మక్క ద్వారా అక్కడ సీఎం ట్రస్ట్ పంపించడం జరుగుతుంది. ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి చేయొచ్చు. ఆ గ్రాంట్ అంతా తీసుకుపోయి మన ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మక్క ద్వారా తీసుకుపోయి సీఎం సహాయ నిధికి కూడా మేమంతా పంపిస్తామని కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.